Hi friends, welcome to Jhansi Home vlogs. ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్లో పల్లీ చట్నీని ఇంట్లోనే ఈజీగా ఎంత టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ పల్లీ చట్నీ ఇడ్లీ, దోస, వడాకి కాంబినేషన్గా అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. అలాగే 5-6 పచ్చిమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మొత్తంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. జీలకర్ర, పచ్చిమిర్చి కొద్దిగా వేగాక ఇందులోకి 1 కప్ వరకు పల్లీలను వేసుకోవాలి. పల్లీలు వేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ బాగా కలుపుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ పల్లీలను అయితే ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఇలా కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కాస్త చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే పులుపు కోసం కొద్దిగా చింతపండును వేసుకోవాలి. పిక్క తీసిన చింతపండుని అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. చట్నీ అనేది మరీ మెత్తగా కాకుండా అలా అని బరకగా కాకుండా మీడియంగా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ చేసుకున్నాక మొత్తంగా ఒక బౌల్లోకి తీసుకోవాలి. బౌల్లో వేసుకున్నాక మనకి పచ్చడి కన్సిస్టెన్సీ బట్టి కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, నేనైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. ఈ కన్సిస్టెన్సీలో చట్నీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుంటూ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా తాలింపుని వేయించుకున్నాక ముందుగా మనం బౌల్లోకి వేసుకున్న పల్లీ చట్నీలోకి అయితే తాలింపుని వేసుకోవాలి. ఎంతో గుమగుమలాడే పల్లీ చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చేటంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.